Friends, welcome back to our channel. నిన్న ఆల్రెడీ మనం డిస్కస్ చేస్తున్నాం కదా, మెగా డిఎస్సి టెట్ నోటిఫికేషన్స్ అయితే అతి త్వరలో రాబోతున్నాయని చెప్పి. సేమ్ అప్డేట్ అయితే ఈరోజు మనం చూడొచ్చు. ఇకపై ఏటా డిఎస్సి యువత సన్నద్ధం అవ్వండి, అన్ని ఖాళీలకు నోటిఫికేషన్ ఇస్తాము అని చెప్పేసి క్లియర్గా మనకు సీఎం గారే చెప్పడం జరిగింది. లోకేష్ గారు కూడా అనౌన్స్ చేయడం జరిగింది. మరి వీటికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అనేవి చూద్దాం. వీటితో పాటు మీరు ప్రిపేర్ అవ్వాల్సింది ఏంటో తెలుసా? కేవీఎస్ ఎన్విఎస్ నోటిఫికేషన్స్ కూడా పక్కా ప్రిపేర్ అవ్వండి. ఎన్సీఈఆర్టీ 2025 కొత్త బుక్స్ అయితే వచ్చాయి, వాటిని మాత్రమే చదివే ప్రయత్నం చేయండి. వీటన్నిటి గురించి కూడా సమాచారం తెలుసుకుందాము. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ తప్పకుండా యాక్టివేట్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. మనకి కేంద్రీయ విద్యాలయ, నవోదయ విద్యాలయ స్కూల్స్లో కూడా 16,000కు పైగానే వేకెన్సీస్తో అతి త్వరలో నోటిఫికేషన్స్ వస్తున్నాయి. మరి వాటికి మీరు ఎగ్జామ్స్ రాయాలి, అప్లై చేయాలి అంటే సీటెట్ కన్ఫర్మ్ ఉండాలి. ప్రైమరీ టీచర్ జాబ్స్కి ఏమో సీటెట్ పేపర్ 1 అయితే ఉండాలి. టీజీటీ వంటి జాబ్స్కి ఏమో సీటెట్ పేపర్ 2 ఉండాలి. ఈ కోర్సెస్ అనేవి ఎన్సీఈఆర్టీ 2025 ఆధారంగా చేసుకొని మన యాప్లో అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళైతే తీసుకోండి. 499కి ఈరోజు ఆఫర్ ఉంది. డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో లింక్స్ ఉంటాయి. కేవీఎస్కి సంబంధించిన ఫుల్ కోర్సెస్ కూడా ఉన్నాయి. అన్ని సబ్జెక్ట్ వాళ్ళకి కూడా కోర్సెస్ ఉన్నాయి. ప్రైమరీ కోర్స్ కూడా ఉంది. కావాల్సిన వాళ్ళైతే ఆఫర్ని గ్రాబ్ చేసుకోండి విత్ నోట్స్ అండి. దాంతోపాటు మీకు మొత్తం అన్నీ కూడా కవర్ అవుతాయి. డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరైతే తీసుకోవచ్చు. మీకు సీటెట్ నోటిఫికేషన్ ఈ మంత్ ఉంటుందండి. ఖచ్చితంగా మీరైతే సీటెట్ని అయితే ఖచ్చితంగా తీసుకోండి. లేకపోతే కేవీఎస్ని ఎన్విఎస్ని మీరు అప్లై చేయడానికి అయితే ఉండదు. తప్పకుండా సీటెట్ కోర్స్ అయితే బై చేసుకోండి. ఇంకా నిన్న ఆల్రెడీ మనం తెలుసుకున్నాం కదా, మనకు టెట్ డిఎస్సికి సంబంధించి ఎన్ని వేకెన్సీస్ ఉండబోతున్నాయి, ఎలాగా ఎప్పుడు నోటిఫికేషన్స్ వస్తాయి ఏంటని చెప్పి ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం. వీళ్ళు చెప్తుంది ఏంటంటే టెట్ నోటిఫికేషన్ కన్ఫామ్గా నవంబర్లో ఉంటుంది అని చెప్పి వీళ్ళైతే క్లియర్గా చెప్తున్నారన్నమాట. సో నిన్న ఏంటంటే ఈ విధంగా నియామక పత్రాలు ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది కదా. సో దాంట్లో భాగంగానే మాట్లాడుతూ ప్రతి ఏటా కూడా డిఎస్సి నోటిఫికేషన్స్ అయితే ఉంటాయి అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. యువత అందరూ కూడా ఖచ్చితంగా చదువుకోండి, ప్రిపేర్ అవ్వండి, నోటిఫికేషన్స్ అనేవి అతి త్వరలో ఉంటాయి అని చెప్పేసి కూడా హామీలు అయితే ఇవ్వడం జరిగింది. అయితే డిఎస్సి కన్నా ముందు టెట్ అయితే కన్ఫర్మ్ మేము పెడతామని చెప్పి వీళ్ళైతే చెప్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ మనం చూడటానికైతే కనిపిస్తూ ఉంది. మీకు ఇక్కడ నవంబర్లో వాళ్ళు నోటిఫికేషన్ అని చెప్పేసి అన్నారు కాబట్టి మ్యాక్సిమం వాళ్ళు ఒక 45 డేస్ వరకు టైం అయితే ఇచ్చే ఛాన్స్ ఎక్కువగా అయితే ఉంది. సో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చదువుదాం అనుకుంటే కనుక ఖచ్చితంగా సో వెనకడుగు అయితే వేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇప్పటి నుంచి ప్లాన్ చేసుకోండి. సో లేదంటే లాస్ట్ ఎప్పుడైతే డిఎస్సి పెట్టారో అప్పటిలాగే మళ్ళీ తక్కువ టైం ఇచ్చారనుకోండి, ఇబ్బంది పడే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఇప్పటి నుంచే ప్రిపరేషన్ ప్లాన్ చేసుకున్నట్లయితే ఫస్ట్ టెట్ పెడతారు కాబట్టి టెట్కి సంబంధించి స్కోరింగ్ ఎక్కువ తెచ్చుకోవడానికి ట్రై చేయండి. సో ఒక 140 ఆ విధంగా తెచ్చుకున్నా కూడా మీకు మంచి స్కోరింగ్ అయితే ఉంటుంది డిఎస్సి పరంగా. సో డిఎస్సిలో మీకు 20% ఆఫ్ వెయిటేజ్ అయితే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా హెల్ప్ అయితే అవుతుంది. సో కాబట్టి టెట్కి అయితే ప్రిపేర్ అయిపోండి. సో ఖచ్చితంగా మీకు టెట్లో మంచి స్కోర్ ఉన్నట్లయితే కనుక డిఎస్సిలో ఖచ్చితంగా బెనిఫిట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా 2026లో మీకు మార్చ్ లేదా ఏప్రిల్లో డిఎస్సి అయితే పెట్టే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. సో జూన్ కల్లా స్కూల్స్ అనేవి రీఓపెన్ చేస్తూ ఉంటారు కాబట్టి ఆ టైంకి ఖచ్చితంగా ఆర్డర్స్ అయితే ఇష్యూ చేస్తారు. అప్పటి నుంచి విధుల్లోకి అయితే వెళ్ళే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. ఆ విధంగా ప్లాన్ చేస్తున్నారు. ప్రతి ఏటా అంటున్నారు కాబట్టి ఈ విధంగా అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్లోనే ఖచ్చితంగా పిల్లలు ఎప్పుడైతే స్కూల్కి వెళ్తారో ఆ టైంలోనే ఖచ్చితంగా సో పంపించే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఫస్ట్ టెట్ అయితే పెడతారు, తర్వాత డిఎస్సి అయితే ఉంటుంది. దీంతోపాటు కేవీఎస్ ఎన్వీఎస్కి కూడా చదివేసుకోండి, ఎందుకంటే కేవీఎస్కి కూడా మంచి వేకెన్సీస్ ఉన్నాయి. 16,000 వేకెన్సీస్ అయితే ఉన్నాయని చెప్పి మనం తెలుసుకున్నాం కాబట్టి వాటికి కూడా ప్రిపేర్ అవ్వండి. అందులో కూడా మీకు పిఆర్టీ జాబ్స్ ఉంటాయి, ప్రైమరీ జాబ్స్ ఉంటాయి, TGT, PGT, non teaching jobs కూడా ఉంటాయి. కాకపోతే మీరు చదవాల్సింది స్టేట్ సిలబస్ చదవడానికి అయితే లేదు, ఖచ్చితంగా ఎన్సీఈఆర్టీ, ఓకేనా? ఎన్సీఈఆర్టీ బుక్స్ మాత్రమే చదవాలి. 2025 ఎడిషన్ చదువుకోవాలి. కొత్త సిలబస్ అయితే వచ్చింది, దాన్ని మాత్రమే ఫోకస్ చేస్తూ చదువుకోండి. మన యాప్లో మీకు ఎన్సీఈఆర్టీకి సంబంధించినటువంటి క్లాసెస్ కూడా ఉన్నాయండి. Each and every text book యొక్క ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. సో మీకు ఇక్కడ మనకి ఇబ్బంది ఏంటంటే ఇంగ్లీష్లో ఉంటుంది. మీకు టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా ఇంగ్లీష్లో ఉంటాయి కాబట్టి చాలామందికి అర్థం కాదు. మీకు తెలుగులో ఎక్స్ప్లెనేషన్ కూడా మీకు మన యాప్లో అవైలబుల్ ఉన్నాయండి. అలాగే ప్రీవియస్ పేపర్స్ కానీ, ప్రీవియస్ బిట్స్ కానీ, ఇంపార్టెంట్ బిట్స్ కానీ ఇవన్నీ కూడా మన యాప్లో అందుబాటులో ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఈరోజు ఆఫర్ ఉంది, 499కి ఆఫర్ ఉంది కాబట్టి త్వరగా ఆఫర్ని గ్రాబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. కేవీఎస్ ఎన్వీఎస్కి అప్లై చేయాలంటే కూడా సీటెట్ పేపర్ 1, పేపర్ 2 మీకైతే ఖచ్చితంగా ఉండాలి, లేకపోతే అప్లై చేయడానికి అయితే ఉండదు. మీకు సీటెట్ ఖచ్చితంగా మనకు ఈ మంత్ ఉంటుంది. ఒకవేళ మిస్ అయితే కనుక నెక్స్ట్ మంత్ స్టార్టింగ్లో కూడా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈలోపు మీరు అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి సీటెట్ కూడా. సో అందులో కూడా బెటర్ స్కోరింగ్ అనేది తెచ్చుకోండి. తర్వాత మీకు ఖచ్చితంగా జాబ్స్ వచ్చేందుకు ఛాన్స్ ఉంటుంది. కేవీఎస్ ఎన్వీఎస్కి ఈఎంఆర్ఎస్ ఫేజ్ 3 నోటిఫికేషన్ కూడా వస్తుంది. ఫేజ్ 2 ఆల్రెడీ వచ్చింది, ఫేజ్ 3 అయితే రాబోతుంది. ఇవన్నీ కూడా మీరు అప్లై చేయాలంటే సీటెట్ అయితే ఉండాలి. ఇవన్నీ కూడా మీరు ఆఫర్ని గ్రాబ్ చేసుకోండి, ప్రిపరేషన్ ప్లాన్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. Thank you.